ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి డివైఎఫ్ఐ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆంజనేయరాజు గారు ఉన్నారు. నమస్తే ఆంజనేయరాజు గారు.
నమస్తే.
నిన్న చంద్రబాబు నాయుడు సదస్సులో మాట్లాడారు. నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో పెట్టుబడులకు సంబంధించి భాగస్వామ్య సదస్సు విశాఖలో జరపాలని అధికారులు సమీక్ష జరిపారు. ఆయన మంత్రి లోకేష్ కూడా ఆస్ట్రేలియా నుండి పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి ఈ పదిహేను నెలల కాలంలో. రానున్న రోజుల్లో అంటే వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే మా లక్ష్యం అని చెప్పి ఆయన చెప్పారు. ఈ క్రమంలో గూగుల్ డేటా సెంటర్ వల్ల వేలాది ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం చెప్తుంటే ప్రతిపక్షం మాత్రం ఇది అబద్ధం అని చెప్తుంది. అసలు డివైఎఫ్ఐగా మీ అభిప్రాయం ఏంది?
సరే, ఒకటి పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి అంటున్నారు కదా, ఆ పది లక్షల కోట్లు ఏవే కంపెనీ పెట్టింది, ఏమేమి చేయబోతున్నారు అంటే ఎంఓఈల వరకు అవి వాటినన్నా వైట్ పేపర్ రిలీజ్ చేయాలి.
ఓకే
ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ఎంత జరిగింది వాటిని రిలీజ్ చేస్తే అప్పుడు క్లారిటీ వస్తుంది. నంబరు ఉత్త నంబర్ చెప్తే సరిపోదు కదా. ఇక రెండోది గూగుల్ డేటా సెంటర్ గురించి ఇరు పక్షాలు వీళ్ళేమో విపరీతమైన ఉపాధి వస్తుందని వీళ్ళు, ఇదంతా మా గొప్పతనమే, అటుపక్క కర్ణాటక రకరకాల స్టేట్లు పోటీ పడ్డాయి, మా లోకేష్ బాబు యూనిటీతో దాన్ని పట్టుకొచ్చేసాడని వీళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవడానికి, వాళ్ళేమో ఆడేముండదు బాబు అసలు వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. టూ థింగ్స్ సార్. ఒకటి, గూగుల్ కంపెనీ వాళ్ళు అనౌన్స్ చేసింది ఏంటంటే fifteen billion dollars.
Okay
Fifteen billion dollars అంటే అరౌండ్ లక్ష పైనే, లక్ష ఇరవై వేల కోట్లేమో అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ మేము ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో పెడుతున్నాం అని చెప్పేసి అన్నారు. అది డేటా సెంటర్కి సంబంధించి. సో ఈ data center eighty thousand crores అంటున్నారు, మిగతాది ఏ హబ్ అని చెప్పేసి అని అంటున్నారు. ఏ హబ్ దాని విధి విధానాలు ఏమేమి పెట్టబోతున్నారని దాని గురించి కూడా పేపర్ ఏది బయటికి రాలేదు. ఇక ఉద్యోగాల గురించి అయితే ఉద్యోగాలు వీళ్ళు చెప్పినట్టు వేల వేల ఉద్యోగాలు రావు, డేటా సెంటర్కి రావు.
ఏ డేటా సెంటర్ వల్ల. ఓకే
డేటా సెంటర్లో అంటే జస్ట్ సర్వర్ రూమ్స్ ఉంటాయి, అక్కడ రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా వెళ్ళరు, బయట నుంచి మానిటర్ చేస్తారు.
ఓకే
ఏమన్నా పాడైపోతే వెళ్ళి వాటిని రీప్లేస్మెంట్ వీటి జరుగుతుంటుంది, మిగతా బయట సెక్యూరిటీ ఉంటారు. సో తిప్పి తిప్పి కొట్టి వీళ్ళు వన్ గిగా what అంటున్నారు కదా, one giga watt one gigawatt current వాడుకునే శక్తి సామర్థ్యాలు ఉన్న డేటా సెంటర్.
ఓకే
ఆ దానికి తిప్పి తిప్పి కొడితే ఐదు వందలు నుంచి ఐదు వందలు లోపే రావడానికి అవకాశం ఉంది ఉద్యోగాలు, అంతే ఫైవ్ హండ్రెడ్ లోపే.
ఏది ఉద్యోగాలు? ఓకే. ఉమ్, ఉమ్,
ఇక దాని చుట్టూ డెవలప్మెంట్ అంటారా, అక్కడ మనిషి ఉండడానికి కూడా ఇల్లు ఉండదు.
ఉమ్,
ఎందుకంటే మనకి డేటా సెంటర్లు ప్రపంచ దేశాలు చాలా వరకు వద్దని అంటున్నాయి, దాన్ని రిజెక్ట్ చేసే ఉద్యమ సంస్థలు కూడా ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు నెదర్లాండ్లో ఇదే డేటా సెంటర్ పెడతా అంటే ప్రజలు తిరుగుబాటు చేసి పంపించేశారు.
ఉమ్.
యూఎస్లో ఒక నలభై బిలియన్ డాలర్ నలభై రెండు బిలియన్ డాలర్ల వర్త్ ఆఫ్ డేటా సెంటర్స్ మీద రిజెక్ట్ చేసి బయటికి పంపించారు.
ఇది నష్టం ఏంటి వాళ్ళకి ఇది?
నష్టం నష్టం ఏంటంటే ఒకటి డేటా సెంటర్ కావాల్సి వచ్చినప్పుడు మనకి వాటర్ కావాల్సి వస్తుంది, బాగా హీట్ వచ్చేస్తుంది కదా, వాటిని కూలింగ్ కోసం వాటర్ కావాలి.
ఓకే. ఉమ్, ఉమ్.
వాటర్ కోసం ఏం చేస్తారంటే గ్రౌండ్ వాటర్ తీసుకుంటారు, మనకి ఇక్కడ రిసోర్సెస్ ఉండవు ఉండవు ఒకవేళ నదుల్లో తీసుకున్నా వ్యవసాయానికి ఇబ్బంది అవుతుంది అని ఒక దానివల్ల రిజెక్ట్ చేస్తారు.
ఓకే ఓకే. అప్పుడు గ్రౌండ్ లెవెల్ వాటర్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఆ. ఉమ్, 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 ఉమ్.
రెండు, విపరీతమైన హీట్ వల్ల ఎన్విరాన్మెంటల్లో కూడా మనకి ఆ హీట్ జనరేట్ అవుతుంది కదా, సో వాతావరణ మార్పులు రావడానికి అవకాశం.
ఓకే. అంటే ఎన్విరాన్మెంట్తో పాటు భూగర్భ జలాలు కూడా తగ్గే అవకాశం ఉంది, అవునా?
అవును అవును అవును.
ఆ, ఓకే. ఉమ్.
మూడో విషయము ఈ వేస్ట్ అంటారు. ఇప్పుడు సర్వరు కొనుక్కుంటాం, అది పెట్టేస్తారు, పాడైపోయిన తీసి పడేస్తూ ఉంటారు. ఈ వేస్ట్ అంటారు కదా, ఎలక్ట్రానిక్ వేస్ట్, అదంతా పెద్ద డంప్ అయిపోతుంది, అదొక పొల్యూషన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ త్రీ థింగ్స్ వల్ల రిజెక్ట్ చేస్తున్నారు ప్రజలు. సో ఒకటి వాటర్ రిసోర్సెస్ అన్నారా అన్నాను కదా, సో వైజాగ్ ఒక సముద్రం వాటర్ తీసుకుంటారు అనుకుందాం, సముద్ర వాటర్ తీసుకొని సెట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇక అది ఊరు అవతలే కాబట్టి ఆ ఎన్విరాన్మెంట్ని దీన్ని అంతా ఎట్లా న్యూట్రలైజ్ చేస్తారు అనేది మన గవర్నమెంట్ వెళ్ళి చూసుకోవడానికి అవకాశం. సో నేను చెప్పినట్టు ఫైనల్గా అయితే ఐదు ఆరు వందల మధ్య ఉద్యోగాలు హయ్యెస్ట్ రావడానికి అవకాశం. రెండు, బీభత్సమైన ఉపయోగం అయితే ఏమీ లేదు.
ఉమ్.
సో ఒకటి ఏంటంటే ఓకే గూగుల్ అనే కంపెనీ మా దగ్గరకు వచ్చింది వైజాగ్లో, వైజాగ్లో గూగుల్ ఉంది అంతే, అంతవరకు పనికి వస్తుంది అంతే.
ఓకే. ఉమ్. అంతే. అంటే చెప్పుకోవడానికి, ప్రచారానికి పనికి వస్తుంది.
ఇప్పుడు నేను ఫేస్బుక్ దగ్గరికి వెళ్ళే అబ్బాయి గూగుల్ వచ్చింది, మీరు ఎప్పుడు వస్తారు, మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇట్లా కాంపిటేటర్.
ఆ, ఓకే ఓకే.
అదే రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తారు కదా, ఇటు పక్క జేఎన్టీ పడింది, ఇటు పక్క ఏమో హైవే పడింది, సో ఇటు పక్క చంద్రబాబు నాయుడు కొన్నాడు ఫ్లాట్, నెక్స్ట్ నువ్వే నువ్వు వచ్చి కొనుక్కో అని ఈ టైప్ దానికి పనికి వస్తుంది తప్పితే విభత్సమైన ఉపయోగం అయితే ఉండదు.
ఆహా. ఉమ్, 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 ఉమ్. ఇట్లా. ఆ,
అది గవర్నమెంట్ క్లారిటీ ఇవ్వాలి.
ఓకే.
కర్ణాటకతో పోటీ పడ్డం ఎవరి వల్ల కాలేదు, మా మా లోకేష్ బాబు విభత్సమైన ఎబిలిటీ ఉంది, ఇది ఈ రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది.
సరే, వేలాది ఎకరాల సేకరణ అసలు అమరావతి అంటే తీసే, అది కాకుండా వివిధ జిల్లాల్లో కూడా, నిన్న కడప జిల్లాలో కూడా ఎక్కడో వన్ ఒక వారం క్రితం ఇరవై ఐదు వేల ఎకరాలు కావాలని. సరే, కరేడ్ అంటే చాలా ప్రచారంలో ఉంది. అసలు గిరిజన ప్రాంతాల్లో కూడా అసలు ఏంది వేల ఎకరాల భూసేకరణ, దేనికి సంబంధించి ఇది, ఎవరికి ప్రయోజనం ఇది?
ఒకటి థింగ్ సార్, నేను పర్టి particular last ten twenty days నుంచి ప్రజాశక్తిలో కంటిన్యూస్గా ఒక ఆర్టికల్ ఒక ఆర్టికల్ రాస్తున్నారు. అంటే ఒక జిల్లా ఆ భూములు ఏం తీసుకున్నారు, ఏం పెట్టారు, ప్రతి జిల్లాకి అలా జిల్లా జిల్లాది రాసుకుంటూ వస్తున్నారు.
ఉమ్. ఓకే. ఏదో ఒక జిల్లా భూముల గురించి పరిచయం. అవును. ఉమ్. ఉమ్.
నేను ఆ జిల్లా మొత్తం చూస్తున్నప్పుడు అరే ఏ జిల్లాను వదిలిపెట్టారు, ఏ జిల్లా అయినా ఇరవై వేల ఎకరాలు తీసుకున్నారు, పదివేల ఎకరాలు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
సో ఇందులో రెండు వందలు మూడు వందల ఎకరాల్లో ఏదైనా ఫ్యాక్టరీలు వచ్చి మిగతా నిరుపయోగంగా ఉన్నాయి, ఇది తీసుకుని ఇన్నేళ్ళు అయింది, రైతులు ఏం కూలికి వెళ్తున్నారు, వలసకి వెళ్తున్నారు, ఈ వార్తలు ఎక్కువ వింటాం.
ఉమ్. ఉమ్.
అంటే ఈ లెక్కన చూస్తే ప్రతి జిల్లాకి కనీసం పది నుంచి ఇరవై వేల ఎకరాలు వీళ్ళు తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్.
పూర్వం అని తీసుకున్నారో తెలియదు, it is ఎన్ని లక్షల ఎకరాలు ల్యాండ్ బ్యాంకులో ఉన్నాయో మనకు తెలియదు. ఒక వైట్ పేపర్ అనేది అంటే క్లారిటీగా వాళ్ళకు ఉంది కానీ జనాలకు లేదు. సో ఇన్ని వేల వేల ఎకరాలు తీసుకొని ఏం చేయబోతున్నారు అనేది చూస్తే అంత పెద్ద ఇండస్ట్రియలైజేషన్ ఏం జరగట్లేదు మనకి, కరెక్ట్ కరెక్ట్గానే కనిపిస్తుంది అంతే కదా.
ఓకే. ఉమ్. ఉమ్.
మ్యానుఫ్యాక్చరింగ్ రోజు రోజుకి టెక్నాలజీ పెరిగే కొద్దీ చిన్న ఇండస్ట్రీలోనే ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది.
ఉమ్.
సో మనం మేము నేను అంతకుముందు కూడా చెప్పాను, మన మ్యానుఫ్యాక్చరింగ్లో మన దేశ పరిస్థితి ఏంటంటే మూడు పర్సెంట్ వరల్డ్ మార్కెట్లో, అంటే సౌత్ కొరియా పక్కన ఉన్నాం మనం, ల్యాండ్ విపరీతంగా ఉంది.
ఉమ్.
మరి వీళ్ళంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే ఒకసారి నేను ఇది అన్నాను, vision two thousand forty seven అంటే పది ఎకరాల లోపు రైతు ఒకడు కూడా ఉండకూడదు, పది ఎకరాల లోపు రైతు దగ్గర భూమి ఉండకూడదు, ఉంటే పెద్ద పెద్ద వాళ్ళే.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ. ఆ.
ఇవన్నీ దాదా మొత్తం లాగేసుకొని కార్పొరేట్ స్టైల్లో వ్యవసాయం తీసుకొచ్చేసి రైతు సంఘం ఆయనతో మనం మాట్లాడుతుంటాను అంటే ఇప్పుడున్న
ఉమ్. ఉమ్. అంటే రైతులందరూ కూలీలుగా మారాలి అప్పుడుగా?
ఇవన్నీ అవసరం లేదు. థర్టీ పర్సెంట్ ఆఫ్ the ల్యాండ్లో థర్టీ పర్సెంట్ ఆఫ్ the ల్యాండ్లోనే production corporate స్టైల్లో చేస్తే ఇప్పుడు ఇప్పుడున్న దిగుబడి వచ్చేసిద్ది.
ఆ. ఆ. ఓకే. ఉమ్.
సో మన ఫుడ్ అవసరాలు సరిపోద్ది అని మీరు రైతుల
అంటే ఫుడ్ సరిపోతుంది, ఉపాధి పరిస్థితి ఏంటప్పుడు?
వీళ్ళు ఆలోచించి అంత విజన్ అంటే విజన్ అంటే వీళ్ళు చెప్పే విజన్ ఇది కాదు కదా.
ఉమ్, ఉమ్.
విజన్ అంటే ఏంటి,
అంటే ప్రొడక్షన్ ఓకే కానీ వీళ్ళ ఉపాధి ఏంటి? ఉమ్.
వీళ్ళ ఉపాధి గురించి వాళ్ళు ఆలోచించట్లేదు, అదే నేను చెప్తుంది.
ఓకే.
సో వీళ్ళందరూ ఏమవుతారు, హ్యూమన్ క్రైసిస్ ఎలా అవబోతుంది?
ఆ, ఆ. ఉమ్.
సరే నువ్వు థర్టీ పర్సెంట్ ల్యాండ్లోనే మొత్తం అంతా చేస్తావు, వీళ్ళందరికీ ఉపాధి పద్ది పోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, పట్టణాలకి వలసపోవడం స్టార్ట్ చేస్తారు, ఏదైనా పనులు దొరికింది.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
పట్టణాలకు పోయినప్పుడు పట్టణాలు వీళ్ళందరినీ తీసుకోలేవు, సస్టైన్ అవ్వదు.
ఎక్కడ తీసుకుంటే అవును.
ఎందుకు, అక్కడున్న ఇండస్ట్రియలైజేషన్కి లేకపోతే అక్కడున్న వ్యాపారాలకి వీళ్ళందరూ సరిపోరు, బీభత్సమైన నిరుద్యోగం ఏర్పడింది, ఒక పెద్ద హ్యూమన్ క్రైసిస్ బ్లాస్ట్ అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఒకవేళ వీళ్ళు అన్నట్టు ప్రొడక్షన్ ఎంత చేసినా కానీ కొనేవాడు ఉన్నాడు, ప్రొడక్షన్ మిషన్లు పెట్టి కార్పొరేట్ వ్యవసాయం చేస్తావు, కొనేవాడు ఉన్నాడు. సో ఈ ఈ క్రైసిస్ని దృష్టి పెట్టుకొని ఏం చేద్దాం అనేది వీళ్ళకి ఆ ఆలోచన లేదు. ఆలోచన చేస్తే ఒక ప్లానెడ్ కైండ్ ఆఫ్ మైగ్రేషన్, ఒక ప్లానెడ్ ఒక పక్క ఇండస్ట్రియలైజేషన్ ర్యాపిడ్గా జరగాలి, రెండో పక్క ఈ వ్యవసాయంలో ఉపాధి పొందుతున్న వాళ్ళని అవసరం లేదు అన్నప్పుడు కార్మిక వర్గాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేయాలి.
ఉమ్. ఓకే.
అది లేదు. వీళ్ళ వ్యసనం అంతసేపు ఎంతవరకు ఉంది, భూమి భూమి లాక్కుందాం ఫస్ట్ థింగ్, భూమి లాగేసుకుందాం అంతవరకు ఉంది, తర్వాత పరిస్థితులు ఏందనేది వీళ్ళ ప్లాన్ లేదు, పాడలేదు.
సరే, తెలంగాణలో బీసీ రిజర్వేషను దాని మీద బంద్ కూడా జరిగినట్టుంది. ఏంటి ఆ వివాదం ఏంటి తెలంగాణ సంబంధించి?
తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్లలో నలభై రెండు శాతం, నలభై రెండు నలభై ఒకటి
ఇది కేసీఆర్ హయాంలోనే తగ్గించంటున్నారుగా కదా రిజర్వేషన్ శాతం బీసీలకు అక్కడ.
ఏమండి అది నాకు అంత గుర్తులేదు.
ఓకే.
ఓకే, తెలంగాణ అసెంబ్లీ ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి అని చెప్పేసి ఒక బిల్లు పాస్ చేసి పంపించేసింది.
ఆ. ఓకే. బీసీలకి ఉమ్, ఉమ్, ఉమ్.
గవర్నర్ దాన్ని ఆమోదించలేదు ఆమోదించలేదు అసెంబ్లీ చేసింది, గవర్నర్ దాన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నాడు, కావాలని ఆమోదించట్లేదు.
ఆమోదించాలా? ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆమోదించకపోయేసరికి గవర్నర్ ఎవరి చేతుల్లో ఉంటారు, కేంద్రం.
అదే, ఉమ్.
కేంద్రం లిటరల్గా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ గవర్నర్ని గవర్నర్ గిరి చేస్తుంది కాబట్టి బీజేపీ మోకాళ్ళాడుతుంది, వీళ్ళే బీసీ రిజర్వేషన్స్కి వ్యతిరేకులు అని బండి సంజయ్ లాంటి వాళ్ళు డైరెక్ట్గా స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు, అవసరం లేదు అసలు రిజర్వేషన్ తీసి పడేసేయండి.
అవును. ఉమ్, అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
రిజర్వేషన్కి వ్యతిరేకం కాబట్టి మాకు వచ్చే రిజర్వేషన్ ఆపుతున్నారని చెప్పేసి బీసీ సంఘాలు అనేవి సమ్మెకి పిలుపునిస్తే ఈ అన్ని పార్టీలు ఫస్ట్ స్టార్టింగ్లో బీజేపీ ఇవ్వలేదు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి.
ఓకే.
తర్వాత బీజేపీ కూడా మద్దతు ఇచ్చేసి
ఈ బీజేపీ కూడా బీజేపీ కూడా
బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది. సరే అందరూ కలిసి బంద్ చేశారు. మరి అందరూ మద్దతు ఇచ్చినప్పుడు బిల్లు ఎందుకు ఆగింది అంటే ఒక person who is non elected at all, అసలు తెలంగాణ ప్రజలు అతను ఎన్నుకోలేదు.
ఓకే.
గవర్నర్ అనే వ్యక్తిని తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నారా?
ఓకే. అవును.
ఎన్నుకోలేదు కదా. ఓట్లు ఎవరికి వేస్తాం మనం? వీళ్ళకి వేస్తాం. గవర్నర్ని ఎన్నుకోలేదు మనం. కానీ గవర్నర్ ఒక ఒక మనిషి ఆపిస్తే అక్కడ అసెంబ్లీ చేసిన తీర్మానాలు డల్ అయ్యాయా.
ఓకే.
సో గవర్నర్ గిరి అనేది వాళ్ళ దగ్గర బిల్లు అన్నాళ్ళు ఎందుకు హోల్డ్ చేస్తున్నారు? ఇది కేంద్రం చెప్పాల్సిన సమాధానం.
ఓకే.
బీజేపీ వాళ్ళు ఈ ప్రజలకి ఏం తెలియదులే, వాళ్ళు బంద్ అన్నారు కాబట్టి నేను మద్దతు ఇచ్చేస్తే సరిపోద్ది అని అనేది అది ప్రజలు పిచ్చోళ్ళేం కాదు. మీరే ఆపారని తెలుసు, మేము కూడా బంద్కు మద్దతు ఇస్తున్నామంటే నరుకునేడు వచ్చి పరామర్శించినట్టుంది, అంతే కదా.
ఓకే. అవును.
అది ప్రజలు తెలుసుకుంటారు. సో బీసీలకి ఆ రిజర్వేషన్ కావాలి, జనాభా ప్రతిపాదన అయితే యాభై ఇవ్వాలి, ఇంకా వీళ్ళు నలభై రెండే ఇచ్చారు. యాభై శాతం ఉన్నారు కదా బీసీలు.
ఓకే.
బీహార్లో మనం కులగణన చేసినప్పుడు యాభై దాటేశారు వాళ్ళు.
ఓకే.
సో ఆ టైప్ ఆఫ్ రిజర్వేషన్ ఉండాలి కదా, దాన్ని వీళ్ళు ఆపుతున్నారు. దాన్ని ప్రజలందరూ తెలుసుకొని ఇట్లాంటి వాళ్ళని ఓడించాలని చెప్పేసి మేము కోరుకుంటాం.
తెలంగాణలోనే పోలీసును చంపిన దొంగ రియాజ్ రియాజ్ని ఎన్కౌంటర్ చేశారు. అసలు ఎన్కౌంటర్ చేయటం అనేటటువంటిది సరే, తప్పు చేస్తే చట్టం ఉంది, చట్ట ప్రకారం శిక్షించాలి. అసలు ఎన్కౌంటర్ సంప్రదాయం అసలు డివైఎఫ్ ఒపీనియన్ ఏంది ఎన్కౌంటర్ల మీద?
సార్ ఒకటి అదే వీళ్ళు బయట చెప్పేవాళ్ళు వీళ్ళు ఏమంటారంటే ఈ లెఫ్ట్ వింగ్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు అంటే వామపక్షాల వాళ్ళు చాలా రాక్షసులు, వీళ్ళు వైలెంట్గా ఉంటారు, వీళ్ళు కోపాలు ఎక్కువ, లేకపోతే హింస చేస్తారు అని చెప్పేసి అని అంటూ ఉంటారు కదా.
అవును.
మీరు క్లియర్ కట్గా చూడండి, లెఫ్ట్ వింగ్ ఐడియాలజీ ఉన్నవాడికి ప్రేమ ఎక్కువ ఉంటుంది వైలెన్స్ కంటే.
ఓకే.
అది ప్రతిహింసకి వస్తుంది. అంటే కొట్టినోడిని పలానోడిని ఎవడో దాడి చేశాడంటే వాడి మీదకి వెళ్ళడానికి కోపంతో ఉంటాడు తప్పితే అతను ప్రేమే వాస్తవానికి సమాజం మీద విపరీతమైన ప్రేమే. సో ఏ వైలెన్స్ అయితే వద్దని చెప్తున్నామో లెఫ్ట్ వింగ్ వాళ్ళని ఎవరైతే వైలెన్స్ తప్పు వీళ్ళు వీళ్ళు ఇట్లే రాక్షసులు ఉంటారని చెప్పే జన జనము లేకపోతే నాయకులు ఉన్నారో ఎన్కౌంటర్లని సిస్టమ్ని సిస్టమ్కి ఆపోజిట్గా సిస్టమ్ని వదిలేసి ఎన్కౌంటర్లు చేపించేసి తక్షణ న్యాయం జరిగింది అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు.
అవును.
మిగతా వాళ్ళందరూ వేరే వెలుగా ఓకే వాళ్ళు చంపే వాళ్ళు చంపడం కరెక్టు, మరి కోర్టులో పదేళ్ళు ఇరవై ఏళ్ళు పడుతుంది కదా, లేకపోతే నిన్న ఏం లేదండి ఒక కానిస్టేబుల్ ఒక అతను రియాజ్ అనేవాడు ఒక దొంగ, రియాజ్ని ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కు లేకపోతే ఒకడు షిఫ్ట్ చేస్తున్నాడు.
ఓకే. అవును.
వాడు పారిపోవడానికి ప్రయత్నం చేశాడు, పోలీస్ పట్టుకున్నాడు పట్టుకున్నాడు వీడు హత్య చేసి చంపేశాడు, పారిపోయాడు.
అవును. అవును.
కానిస్టేబుల్కి ఒక ఇద్దరు పిల్లలు ఏమన్నారంటే కుటుంబం ఎవరికైనా ఉంటుంది, కుటుంబం లేకుండా మనుషులు అలా ఉంటారు. సో వీడిని పక్కన పట్టుకొచ్చారు, పట్టుకొచ్చేసి ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, అక్కడ గన్ను తీసుకొని పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మేము కాల్చి చంపేసాం, ఇది వాదన.
అవును.
దానికి ఏమన్నారంటే పోలీసుని చంపినవాడిని ఊరుకుంటామా, పోలీసుని చంపినవాడిని ఊరుకోకూడదు, చంపేయాలి.
అది చెప్పొచ్చు డైరెక్ట్గా, ఎన్ ఎన్కౌంటర్ కథ కాకుండా మరి.
అట్టు చెప్తే మళ్ళీ ఓ ఎగరే సిస్టమ్ ఒప్పుకోరు కదా.
చట్టం ఒప్పుకోదుగా.
ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి అని అంటే, అదే ఇప్పుడు దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు మనుషులు. ఇప్పుడు నా మీద దొంగతనం ఆరోపణ వచ్చింది, ఓకే, రూమ్లో పది మంది ఉన్నారు, తొమ్మిది మంది నేనే దొంగ అని చెప్పేసి అని అంటున్నారు. అది నిజం అబద్ధం తెలియదు, ఒకవేళ నేను కాదు, లిస్ట్లో ఏంటంటే ఆన్ the spot నాకు శిక్ష పడిపోవాలి.
ఓకే.
ఇక విచారణ విచారణ లేకపోతే ప్రూఫ్స్ ఇవి అవసరం లేదన్నమాట.
అంటే భావోద్వేగాలే ప్రధానం వాళ్ళకి,
భావోద్వేగాలే ప్రధానం. అది చెప్పేవాడు కూడా చెప్పేవాడు కూడా నేను ఇదే మాట చాలా మంది చెప్పాను.
చట్టం కన్నా కూడా.
ఎట్లంటే న్యాయం విలువ నీ దగ్గరకు వచ్చినప్పుడు తెలిసిద్ది అబ్బాయి అని.
అవును.
నీ దగ్గరకు వచ్చినప్పుడు అదే ప్లేస్లో నీ బెడ్లో లేకపోతే ఇంకొకళ్ళలో ఉంటే గుంపు న్యాయానికి బల ఇది నీ మీ వాళ్ళు కనుక
అప్పుడు గుంపు న్యాయం కాదు, చట్టం గుర్తొస్తుంది.
అప్పుడు చట్టం గుర్తొస్తుంది, అప్పుడు అప్పుడు చట్టం గుర్తొస్తుంది అనమాట.
చట్టము ఇండియన్ పీనల్ కూడా గుర్తొస్తుంది.
పోయినసారి కూడా ముగ్గురిని రేప్ చేసిన దిశ కేసులో చంపేశారు కదా, మరి వాళ్ళు నిజంగా చేశారన్న దాని ఒక్క ప్రూఫ్ ఉందా పోలీసుల దగ్గర?
అవును. ఓకే.
ఒక్కటి ఒక్కటి ఉందా? ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ లో కేసులో పట్టుకుంటేనే ఊది నీకు పర్సంటేజ్ చూపించి ఓ ఇదిగో మీ వాడు తాగాడు, ఇదిగో ఇది నా దగ్గర ప్రూఫ్ అని చెప్పి కోర్టులో సబ్మిట్ చేస్తున్నామే. రేప్ చేశారు, మర్డర్ చేశారంటే ఏదో ప్రూఫ్ ఉంటుంది కదా, వాళ్ళని ఓ ప్రూఫ్ లేకుండా వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపేశారు.
అవును
అదే మరి పెద్ద పెద్దోళ్ళు కొన్ని మనకి ఇక్కడ ఆయేషా కేసు ఇట్లాంటి వాటిల్లో సంవత్సరాలు సంవత్సరాలు పోయినా కానీ ఎవరు చేశాడో కూడా తెలుసు తెలుసు తెలీదు.
అవును, తెలీదు.
ఎందుకు? ఎవడో పెద్దోడు ఉండి ఉంటాడు. అప్పుడు మాత్రం ప్రాసెస్ చట్టం విపరీతంగా పనిచేస్తుంది.
అది చట్టబద్ధంగా.
సో ఈ ఈ కల్చర్ తక్షణ న్యాయం కల్చర్ అనేది ఒకటి, వ్యవస్థల మీద ప్రజలకి నమ్మకం పోయింది అనే దానివల్ల తక్షణ న్యాయం కోరుకుంటున్నారు కోర్టులు.
ఓకే.
తక్షణ న్యాయాన్ని ప్రజలు ఎంకరేజ్ చేయకూడదు, రాంగ్ వేలో వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని బయట పెట్టేసి ఉన్న వ్యవస్థలు సరి చేస్తే కాస్త ఆటవిక న్యాయం కాకుండా మనం సివిలైజ్డ్ సొసైటీగా ఉండడానికి అవకాశం ఉంది.
చట్టం ముందు అందరూ సమానమే, అందరూ చెప్పే మాట ఇది. కర్ణాటక సంబంధించి నారాయణమూర్తి భార్య సుధామూర్తి చాలామంది మన ఆకాశానికి ఎత్తారు. ఆమె అన్నమాట ఏంటంటే సామాజిక సర్వేలో పాల్గొనను. అలా ఉండొచ్చా పాల్గొనకుండా?
అంటే నేను ఆకాశ ఒకసారి మీరు ఎయిర్పోర్ట్కి అట్లా వెళ్తే సుధామూర్తి గారు రాసిన పుస్తకాలు పది పదిహేను దొరికేస్తాయి, పది పది పదిహేను పుస్తకాలు రాస్తారు.
ఓకే.
అంటే ఆ బుక్కుల్లో ఏముండదు, డొల్లైంది కొన్ని చదివాను. సో సుధామూర్తి గారు ఒక ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, పర్సనల్ వాళ్ళ వైఫ్, ప్లస్ ఫిలాంథ్రోపిస్ట్ అంటారు కదా, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కాస్త ట్రస్ట్లు అయ్యి పెట్టి సేవ చేస్తూ ఉంటారు. సేవ వాటి గురించి నేను తప్పేమేమని. కర్ణాటకలో బ్యాక్వర్డ్నెస్ మీద ఒక సర్వే నిర్వహిస్తాం అన్నారు. అంటే వెనకబాటుతనం మీద సర్వే నిర్వహిస్తాము అని. ఈ దాన్ని వీళ్ళు ఎట్ట తీసుకున్నారని అంటే బీసీలు సర్వే చేస్తున్నారు బ్యాక్వర్డ్ క్యాస్ట్లీ, మేము ఓసీలో మేము బ్రాహ్మణులం కాబట్టి మీ సర్వేలో పాల్గొనని చెప్పేసి అన్నారు.
ఓకే.
ఒక అర్థమైంది. వెనకబాటుతనం అని అంటే బ్రాహ్మణుల్లో కానీ ఎవరికైనా కానీ దేశంలో పదహారు వందల పైగా కులాలు ఉన్నాయి. ఏ కులంలో కానీ ఈ సామాజిక సర్వే అంటే ఇతను ఆర్థిక పరిస్థితి ఏంటి, సామాజిక పరిస్థితి ఏంటి, వెనకబడి ఉన్నాడా లేదా.
ఓకే.
సో బ్రాహ్మణులు ఉదాహరణకి ఈ గ్రామంలో ఒక వంద మంది ఉన్నారు, అందులో ఎంతమంది కరెక్ట్గా ఉన్నారు, ఎంతమంది లేరు, ఇంకొకళ్ళు ఇంకో ఇంకో కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ నంబర్ వేస్తే మనకి ఒక సోషియో ఒక రిజల్ట్స్ వస్తాయి. దాన్ని బట్టి మనం ప్రభుత్వం నెక్స్ట్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
ఇట్లాంటి వాళ్ళు అవగాహన లేకుండా ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల మిగతా వాళ్ళందరూ మమ్మ అంత పెద్ద ఆమె వాళ్ళ కుటుంబం వద్దనింది కదా, సో అంటే ఇదేదో మతలబ్లా ఉంది, ఈ సర్వేలో నేను కూడా పాల్గొన్నాను. ఇప్పుడు ఏమకే ఇట్లా అర్థమైందని అంటే ఇంకో ఓసీలందరూ కూడా అది బీసీలకు ఎస్సీలకు సంబంధించిన సర్వేలే నేను పాల్గొనే
ఓకే. ఇది మనకు అవసరం లేదనేది.
అంతే కదా. ఇప్పుడు ఓసీలందరూ అవసరం లేదని చెప్పేసి పాల్గొనకపోతే, గవర్నమెంట్ ఒక మంచి ఉద్దేశంతో సర్వే చేస్తున్నప్పుడు ఆ సర్వేలో నువ్వు పాల్గొనకపోతే సర్వేకి అర్థం ఉండదు కదా, సర్వేకి కావాల్సిన రిజల్ట్స్ రావు, దాన్ని బట్టి గవర్నమెంట్ చేయాలనుకున్న ప్లాన్స్ అమలు చేయదు.
ఓకే. ఓకే.
సో సెలబ్రిటీ అనేవాడు లేకపోతే నలుగురికి చెప్పేవాడు ఎలాగ ఉండాలని అంటే హెల్ప్ చేయకపోయినా పర్లేదు, డ్యామేజ్ చేయకూడదు. ఇట్లాంటి వాళ్ళు కాస్త ఆలోచించుకొని చేయాలి అనేది మనం మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటే మంచిది.
సరే, ట్రంప్కు సంబంధించి ప్రపంచం మొత్తం పెత్తనం చేయాలనుకోవటం, విపరీతమైనటువంటి ఆంక్షలు భారత్, చైనా ఈ దేశాల్లో. ఆఖరికి నిన్న ఇది నో కింగ్స్ నిరసనలు అమెరికాలో. అసలు అమెరికా పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు నో కింగ్స్ డే అని అంటే ఇక్కడ
ఏమంటామే, ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతున్నట్టు ఇప్పుడు అది.
నో కింగ్స్ డే అంటే అక్కడ ఎందుకు జరుగుతుందంటే ఈ రాజరికమేం కాదురా బాబు, నీ ఇష్టం వచ్చిన నియంతలాగా చేస్తున్నావు, ఈ రాజరికం కాదు, ఇది ప్రజాస్వామ్యం అనేది ట్రంప్కి, ట్రంప్ బర్త్డేకి ఒక ఒక year something two hundred crores ఏం పెట్టి సెలబ్రేషన్ చేశారు జూన్ పదకొండు ఏమో చేస్తే, అంటే రాజులు వాళ్ళ రాజ్యాలు వాళ్ళ బర్త్డే గవర్నమెంట్ డబ్బులతో చేస్తే ఆ కాలంలో ఏమో డెమోక్రసీ అట్లా వేస్ట్ చేసేవాడు.
ఓకే.
ఆ రోజు పుట్టింది నో కింగ్ డే. దానిలాగే ఇప్పుడు ఏంటంటే ట్రంప్ టూ థింగ్స్ చేస్తున్నాడు. ఒకటి, మిగతా దేశాలన్నింటినీ ఏకపక్షంగా వీధి రౌడీ చేస్తాడు కదా, రే నువ్వు ఇంట్లో నైట్ తొమ్మిది దాకా బయటికి రాకూడదు, రే నువ్వు అక్కడ ఉండాలా, ఇట్లా మిగతా వాళ్ళందరి దేశాలన్నీ భయపెడుతున్నాడు. ఇంటర్నల్ కూడా భయపెడుతున్నాడు. ఇంటర్నల్గా ఇమిగ్రెంట్స్ని బయటికి పంపించాలని ఫోర్స్ఫుల్గా, అదొకటి. రెండు, మార్షల్ అదే కేంద్ర బలగాలు ఉంటాయి కదా, వాటిని స్టేట్స్లోకి గుట్ల గుట్లు పంపించడం.
ఓకే.
ఇక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు, పోలీసులను పంపించడం, బెదిరింపు ధోరణులు, లేకపోతే యూనివర్సిటీస్కి డబ్బులు కట్ చేయడాలు, స్టేట్కి ఫండ్ కట్ చేయడాలు. మొన్న వాళ్ళ ఫెడరల్ బిల్లు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిల్లు రాసేసుకున్నారు. అంటే హెల్త్ కేర్కి, ఎడ్యుకేషన్కి వీటన్ని కట్ చేసి లేకపోతే ఇంకొక దానికి బడ్జెట్ పెంచడం, ఎవరు ఓటేయలేదు. సో మనకి మెజారిటీ ఆఫ్ the vote కావాలి, పొందలేదు, బడ్జెట్ ఆమోదం పొందలేదు కాబట్టి షట్ డౌన్ నడుస్తుంది అక్కడ.
అసలు బడ్జెట్ ఆమోదం పొందినట్లేదుగా. ఓకే. అవును.
షట్ డౌన్ నడుస్తుంది. ఆ షట్ డౌన్ నడుస్తున్నప్పుడు ఏంటి, బడ్జెట్ ఏమో దరిద్రంగా ఉంది, నువ్వు నేను అదే మార్చను అన్నాడు. రిపబ్లికన్స్ అదే డెమోక్రాట్స్ మేము చేయమన్నారు, మెజారిటీ సరిపోలేదు, బిల్ అంతా ఆగిపోయింది. సో ఇప్పుడు ఎమర్జెన్సీ సర్వీసెస్ నడుస్తూ ఉన్నాయి.
సో the ఈ ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే మిగతా ఎంప్లాయీస్ని తీసేయాల్సి వస్తుంది.
ఉమ్.
నాన్ ఎసెన్షియల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటందరినీ తీసేస్తున్నారు. వేల మంది వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి.
ఉమ్.
ఇటు పక్కేమో మార్షల్ పంపిస్తా నువ్వు బెదిరింపులకు గురవుతున్నావు. జనాలందరూ రకరకాల అన్ని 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 ప్రాంతాల్లోనూ రోడ్ల మీదకి వచ్చేసి నిరసనలు, విపరీతమైన నిరసనలు చేస్తా డెబ్బై లక్షల మంది పాల్గొన్నారంటే డెబ్బై లక్షల మంది ఎస్టిమేషన్ నిన్నట్టుకు డెబ్బై లక్షల మంది పాల్గొన్నారు అమెరికాలో అని అంటే నో కింగ్ అంటే ఇక్కడ నియంత్రణ ఎవరు లేరు అనేది ఆ పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంది.
అవును, డెబ్బై లక్షల మంది. అవును. ఉమ్. అవును. ఉమ్.
మిగతా దేశాల్లో కూడా యుఎస్ ఎంబసీ ముందు నిరసనలు చేస్తున్నారు.
ఉమ్.
యూరోప్ కంట్రీస్లో ఎంబసీ ముందు చేస్తా ఉన్నారు. ఇమిగ్రెంట్స్ ఇమిగ్రెంట్స్ అని చెప్పేసి ఈయన వారే వాళ్ళు ఇమిగ్రెంట్స్ మీకు మేలే చేశారు వాస్తవానికి.
ఉమ్.
ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అంటే నువ్వు మాత్రం ఆయన నుంచి వచ్చాయి, వాళ్ళ తాతేమో జర్మనీ నుంచి వచ్చాడంట, ఈయన కూడా వెళ్ళిపోతాడు మరి.
ఉమ్. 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 ఉమ్.
సో ఇది రైట్ వింగ్ ఫ్యాసిస్టులకి ఒక పెద్ద దెబ్బ. దానికి కౌంటర్గా ట్రంప్ వాళ్ళ పార్టీ వాళ్ళు అది మార్క్సిస్టులను మార్క్సిస్టులను యాంటీఫాలు అంటే యాంటీ ఫాసిస్టు అంటే ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులు చేస్తున్నారు అని వాళ్ళు అంటున్నారు. అరే జనాల్ని జనాల్లా చూడు, నియంతలా బిహేవ్ చేయొద్దు అని చెప్పడం చెప్పడం తప్పైతే తప్పే సరే, అది కమ్యూనిస్ట్ చెప్పినా కానీ రైటే కదా.
అవును.
సరే కమ్యూనిస్ట్ నీకు నచ్చడు, కమ్యూనిస్ట్ దుర్మార్గుడు అనుకుందాం.
ఉమ్.
సో మార్క్సిస్ట్ ఆ మాట చెప్తే రైట్ మాటే.
అంతేగా. ఉమ్.
సో ప్రపంచానికే డెమోక్రసీని నేర్పించాము మేము అని చెప్పుకునే అమెరికాలో ఇంత పీస్ఫుల్ ప్రొటెస్ట్లు వ్యతిరేకంగా జరుగుతున్నాయంటే అది ప్రపంచ దేశాలకు ఒక ఇన్స్పిరేషన్ కానీ వెళ్ళడానికి అవకాశం ఉంది. ట్రంప్ లాంటి వాళ్ళు ఎనికి తగ్గకపోవచ్చు, వాళ్ళు అలాగా ఉన్నారు కాబట్టి అధికారంలోకి వచ్చాడు. అది అమెరికా ప్రజలు ఏమనుకుంటారు, ఏం చేస్తారనేది మన కాలం సమాధానం చెప్తారు.
సరే, ట్రంప్ మరో మాట కూడా అన్నాడు, ఇప్పటికే భారతదేశం రష్యా నుండి చమురు కొనుగోలు తగ్గించింది, భవిష్యత్తులో కొనటం కూడా ఆపేస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. కనీసం మోడీ ఏమి ఖండనం లేదు, ఏం లేదు దాని మీద.
అతను ఏమన్నాడంటే, నేను మా ఫ్రెండ్ మోడీతో ఫోన్లో మాట్లాడాను, నేను రెండు సార్లు చెప్పాడు.
అవును. ఉమ్.
ఒకసారి రష్యా నుంచి కొందంట ఆయిల్ అని ఒకసారి అన్నాడు.
అవును.
మన గవర్నమెంట్ ఏంటంటే మనం కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం ట్రంప్కి భయపడుతున్నాం, మరి ఆన్సర్ చెప్పాలి కదా అని అంటే
ఉమ్. ఉమ్. ఉమ్.
గవర్నమెంట్ ఒక ఒక చిన్న స్టేట్మెంట్ వచ్చింది ఇచ్చింది.
ఉమ్.
ఏమని, మా దేశ పౌరుల అవసరాల నిత్యం దాన్ని బట్టి మా వ్యాపారం అనేది డిసైడ్ అయి ఉంటుంది అనేది.
ఉమ్.
అది ఒక న్యూట్రల్ స్టేట్మెంట్. సరే మన వాళ్ళు ఏమి రెస్పాండ్ అవ్వపోయేసరికి ట్రంప్ మళ్ళీ నేను అన్నాడు, మా ఫ్రెండ్తో నేను మాట్లాడాను, వాళ్ళు కొనరని చెప్పేసి చెప్పారు.
ఉమ్.
ఒకవేళ వాళ్ళు కొనడం కొనసాగిస్తే అత్యధిక టారిఫ్లు ఇట్లాగే బేర్ చేయాల్సి వస్తుంది, వాళ్ళు దానికి రెడీ అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నాడు. దాని గురించి ఏ స్టేట్మెంట్ లేదు.
ఉమ్.
యాభై ఆరు ఇంచులు ఛాతీ విభిత్సమైన దేశభక్తి, నరనరాల దేశభక్తి ఉన్న ఇళ్ళు మన దేశ సార్వ సార్వభౌమాధికారాన్ని అటు పుచ్చుకుపులతో తీసేస్తుంటే ఈ దేశాన్ని ఏదో వాడి బ్యాక్ యార్డు లేకపోతే వాళ్ళ తత్తు దేశం లేకపోతే వాళ్ళు ఏమైనా సామ్రాజ్యవాదులు మనల్ని బానిస వలస దేశం లాగా చూస్తుంటే నర నరాల దేశభక్తి ఉన్నోళ్ళు స్టేట్మెంట్ ఎవడరా నువ్వు మా మా దానికి డిసైడ్ చేయడానికి మా ఇష్టం వచ్చిన వాళ్ళ దగ్గర చేసుకుంటాను, అవసరం నీతో కూడా ట్రేడ్ ఆపేస్తాం, నువ్వేనా సొంకాలు వేసేది, మేము వేయలేమా, ఈ చెప్పలేకపోతున్నారు ఏంటి అంటున్నాను.
అవును. ఉమ్. ఉమ్. అవును, సుంకాల విషయంలో కూడా ఆయన ఏమన్నాడంటే నేను రెండు వందల శాతం సుంకాలు విధిస్తానంటే భయపడి భారత్ పాక్ యుద్ధం ఆపేసి అని చెప్పిన మాట ఈ మధ్య రిపీట్ చేశాడు కదా ఆ మాటని.
లేదండి, పదిహేడు సార్లు ఏం చేసాడు ఇప్పటికి, పదిహేడు సార్లు ఏం చేశాడు, ఏది ఖండించలేదు, ఏది ఖండించలేదు.
ఆ, అయినా మాట అది కూడా ఖండించలే వీళ్ళు.
వాళ్ళ ట్రోల్ పేజెస్ వాళ్ళు కూడా ఆచితూచి ఇస్తున్నారు రిప్లైలు తప్పితే, పెట్టే పోస్టులు ట్రంప్ని ట్రోల్ చేస్తున్నారు కానీ మనోళ్ళు సైడ్ నుంచి మాత్రం ఏ మాత్రం ఖండన ఉండదు.
ఓకే.
ఒక గట్టి స్టేట్మెంట్, గట్టిగా చర్యలు కూడా చర్యలు కూడా గట్టిగా ఉండవు. చిన్న చిన్నగా వాళ్ళు లొంగిపోదామని చూస్తున్నారు తప్పితే ఇది ఫేక్ దేశభక్తి, నకిలీ దేశభక్తే కదా, ఇది దేశభక్తి కాదనేది మనకు క్లియర్ కట్గా అర్థం అవుతుంది. దేశభక్తి ఉన్నాడు దేశభక్తి ఉన్నాడు దేశ సార్వభౌమాధికారి కోసం సార్వభౌమాధికారి కోసం ఆ సొంత అధికారం కూడా వదులుకుంటాడు.
ఓకే.
దేశ ప్రజలు బాగుండాలి, నా పార్టీ అధికారంలో దిగిపోతే ఏం నష్టం అయ్యింది, అది కదా దేశభక్తి ఉన్నాడు ఆలోచించాల్సింది.
అంతేగా, అవును అవును.
వీళ్ళు నకిలీ దేశభక్తి కాబట్టి అవతలోడు అంత బెదిరింపులు చేస్తున్నా కానీ నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న దేశం, ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రసీ అని చెప్పుకునే మనం ఒక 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 గవర్నమెంట్ అది పక్క దేశం వాడు ఇచ్చేదాన్ని మనం ఖండించలేకపోతున్నాం అంటే అంత దిగజారిపోయామో మనం ఆలోచించుకోవాలి.
సరే, ఇజ్రాయెల్ గాజా సంబంధించి యుద్ధ విరమణ ప్రకటించారు, ఖైదీల విడుదల కూడా పరస్పరం మార్చుకున్నారు. కానీ నిన్న మొన్న మరలా గాజా మీద ఇజ్రాయెల్ దాడి చేయడం స్టార్ట్ చేసింది.
పంతొమ్మిది సార్లు ఏం వైలేషన్ చేశారండి సార్, నేను రైటర్స్లోనేమో చదివాను, రైటర్స్లో పంతొమ్మిది సార్లు చేసిందంటే Israel.
అవును. Okay.
So two things జరిగాయి. ఒకటి ఏమంటారంటే మీరు ఎందుకు చేశారంటే హమాస్ వాళ్ళే మమ్మల్ని రెచ్చగొట్టారని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ప్రస్తుతానికి అయితే బందీలను విడుదల చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు.
అవును.
సంవత్సరాల నుంచి పాపం జైల్లో ఉన్న పాలస్తీనా వాళ్ళని కూడా బయటకు వచ్చారు. ఒక ఇది పర్మనెంట్ సీజ్ ఫైర్ అవుతుందని మాత్రం నేను ఊహించట్లేదు. ఎందుకనంటే కొంచెం గ్యాప్ కోసం ఒకటి ఇజ్రాయెల్ వాడేమో ప్రపంచ దేశాల ఒత్తిడి నుంచి బయటపడడానికి, హమాస్ వాడేమో మరి కొంచెం ప్రిపరేషను, చాలా దెబ్బతింటున్నాం కదా, ఆ ప్రిపరేషన్ కోసం తీసుకున్న గ్యాప్ ఎలా ఉంది తప్పితే ఇజ్రాయెల్ బాంబింగ్ చేయడం అయితే ఆపదు. ఇజ్రాయెల్ వాళ్ళు అనుకున్న టార్గెట్ ఏదైతే ఉందో ఎనీ అదే పాలస్తీనా అనే భూభాగమే లేకుండా చేయాలనే వాళ్ళ టార్గెట్ ఏదైతే ఉందో దాని దాకా వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారు.
ఓకే.
మరి ఇటు రెసిస్టెన్స్ పాలస్తీనా నుంచి కూడా అంతే రెసిస్టెన్స్ ఉండబోతుంది, ఇది కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి అంచనా సార్.
సరే, దానికి సంబంధించి అలా ఉంటే మన రాష్ట్రానికి సంబంధించి మావోయిస్టు అగ్రనేత ఆయన వేణుగోపాల్ లొంగిపోయారు. మరోవైపు ఏంటంటే వీరు ద్రోహులుగా మళ్ళీ ప్రకటన చేస్తూ ఒక లేఖ మావోయిస్టు రిలీజ్ చేశారు. అసలు దీని పరిస్థితి ఏంటి?
అక్కడ మనం అంత ఎగ్జాక్ట్గా మనకు తెలియదు కాబట్టి అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఈరోజు మావోయిస్ట్ పార్టీ నుంచి అఫీషియల్ స్టేట్మెంట్ అని చెప్పిందని నిజం ఫేక్ అనేది మనం మనకు తెలియదు కదా.
అవును. ఉమ్.
ఎందుకంటే అధికార ప్రతినిధి అని పెడతారు, సై దాని వెరిఫికేషన్ ఏమి ఉండదు. సో మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోయే క్రమంలోనే ముందు ఒక అభయ్ పేరిట ఈయనే పేరిట ఒక లెటర్ వచ్చింది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ లెటర్లో ఏంటంటే మేము తాత్కాలిక కాల్పుల విరమణ ప్రకటిస్తాము, గవర్నమెంట్ కోఆపరేట్ చేయాలి, మేము ఎన్నో తప్పులు చేసాము, ప్రజలతో మాకు సంబంధాలు పోయిన అది ఇదని ఒక రాసుకుంటూ వచ్చారు.
అవును. ఉమ్.
అది వచ్చిన వెంటనే కొన్ని రోజుల్లోనే మల్లోజుల వేణుగోపాల్ ఒక వాళ్ళ ఆలివ్ అదే మిలిటరీ డ్రెస్ లాంటిది వేసుకొని వచ్చి ఆయుధాలు మొత్తం ఒక అరవై మంది ఒక యాభై ఆయుధాలు ఇచ్చేసి ఈ గవర్నమెంట్ అంటే రోజు కాన్స్టిట్యూషన్ని దాని రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేవాడు రాజ్యాంగం తీసుకొచ్చి వీళ్ళ చేతిలో పెట్టి రాజ్యాంగ బతక బద్ధంగా బతకండి మీరు, ఆయుధాలు వదిలేయండి అని చెప్పేసి ఒక ఒక డ్రమటిక్ సీన్ జరిగింది.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఆయుధాలు అప్పగించారు. ఓకే.
అందులో మల్లోజుల వేణుగోపాల్ కూడా చాలా విపరీతమైన నవ్వుతూ ఉన్నది.
అవును. ఉమ్.
అది సరే మార్గం తప్పు కావచ్చు, రకరకాలు కావచ్చు.
ఉమ్.
సో విప్లవకారులు లేకపోతే పోరాటం చేసేవాళ్ళు లొంగిపోయి అలా చేయడం ఒక చాలా కొంతమంది వాళ్ళ అభిమానులకి ఇబ్బంది కనిపించింది.
ఉమ్.
రెండోది వెంటనే మావోయిస్ట్ పార్టీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, అతను విప్లవ ద్రోహం చేశాడు, ప్రజలు విప్లవ ద్రోహం క్షమించొద్దు, మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాము, మేము మాట్లాడుకుంటున్నాము, ఆయుధాలు అట్లా పడేయకూడదు, అది ప్రజాద్రోహమే అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఉమ్. అవును. ఉమ్. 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 అవును. అవును. ఉమ్.
నేను ఇక్కడ ఏమంటున్నానంటే మావోయిస్ట్ పార్టీ ఎత్తుగడలు ఏంటి అనేది వాళ్ళ అంతర్గతమే, కానీ దెబ్బలు తగులుతున్నప్పుడు లేకపోతే మనం వెళ్ళే మార్గం సరైంది కాదు అని మనకు అర్థమైనప్పుడు, వ్యూహంలో తేడా ఉన్నప్పుడు స్టెప్స్ వెనక్కి తిరిగి వ్యూహం మార్చుకొని విడిగా వెళ్తే తప్పేమీ లేదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అవును. అవును. ఉమ్.
సో వాళ్ళు మార్క్సిస్టులే కదా, సో లెనినిజం చెప్పేది ఇదే కదా, నిర్దిష్ట పరిస్థితుల్లో బట్టి నిర్దిష్ట ఎత్తుగడలు వేసుకొని ఒక ప్రజా ఉద్యమం నిర్మించి అక్కడి నుంచి సోషలిజం సాధించాలనేది.
అవును. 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 ఉమ్.
ఇవాళ కుదరకపోతే వీళ్ళు నాలుగు అడుగులు వెనక్కి తీసుకొని రకరకాల పద్ధతులు, నువ్వు ఎలక్షన్లో పాల్గొంటావా పాల్గొనవా, లేకపోతే ప్రజా పోరాటాలు చేస్తావా, ఇంకోటి చేస్తావా, అట్లా సెట్ చేసుకొని పార్టీ వాళ్ళు అంతర్గతంగా మాట్లాడుకొని అసలు ముందు ఈ గవర్నమెంట్ ఒప్పుకునేటట్లేదు. నేను అక్కడ ఎస్పీది ఇంటర్వ్యూ చూశాను,
ఉమ్. ఆ. ఉమ్.
వాళ్ళకి లొంగిపోవడం తప్పితే మార్గం ఏమీ లేదు అన్న.
ఓకే.
ఇంకో లొంగిపోవడం తప్పితే మార్గం ఏమీ లేదు అంటే మూడోది ఏంటి, వాళ్ళు మేము లీగలైజ్ అవుతాము, మేము ఈ కాన్స్టిట్యూషన్ నమ్మి మీ ఎలక్షన్లో పాల్గొంటాము, మిగతా రాజకీయ పార్టీలాగా మా మీద బ్యాన్ ఎత్తేసేయండి, మేము ఎలక్షన్లో పాల్గొంటామని చెప్పినా కానీ వాళ్ళు ఒప్పుకునేటట్లేదు.
ఉమ్.
నాకు అర్థమైంది. అంటే మావోయిస్ట్ పార్టీ అనేది లీగలైజ్ చేయడానికి ఇష్టం లేదు, పూర్తిగా బ్యాన్ చేసేయాలి, అందులో ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళందరినీ చంపేస్తాం, అంతకు మించి ఏమీ లేదు.
ఉమ్. ఇందాక మనం చెప్పినట్టుగా ఇజ్రాయెల్ గాజా యుద్ధం కూడా ఏదో ఒక దశలో యుద్ధ విరమణ ప్రకటించారు.
అవును
భారత్ పాక్ కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత యుద్ధ విరమణ ప్రకటించారు. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు లొంగిపోతామన్నా కూడా ఎన్కౌంటర్లో విరమించడం లేదు.
అవును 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 లొంగిపోతా అన్నా కానీ ఒప్పుకోవట్లేదు. పరిస్థితి సరే, గవర్న వాళ్ళు ఒక ఒక మెట్టు దిగి ఒక ప్రపోజల్కి వచ్చారు. నేను అదే సార్ ఇది మాట్లాడి ఎదురు చూసేవాళ్ళు కొంతమంది అని అంటారు, ఈడేంది టెర్రరిస్టులకి మద్దతుగా మాట్లాడుతున్నాడు అని.
దాన్ని టెర్రరిస్టులు అంటారు ఏమంటారు, ఒక్కొక్కటి దాంట్లో ఒక్కొక్కటి.
ఓకే.
ఓకే, నేను ఒక మనిషి టెర్రరిజం ఇంకోటికి రెవల్యూషన్ అవ్వచ్చు, అంతే కదా.
అవును అవును
నేను నీకు నచ్చను కాబట్టి నాది టెర్రరిస్ట్ యాక్టివిటీ నీ దృష్టిలో, అంతే కదా.
అంతే.
ఎవడి సైడ్ వాడికి ఒక న్యాయం ఉంటుంది. సో ఇదేమన్నానంటే కూర్చొని పక్క దేశాల వాళ్ళతో చర్చలు చేయడానికి ఓకే, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లో చేయడానికి ఓకే, మన దేశ పౌరులు మన దేశ ప్రజల కోసం పోరాడుతున్నారు, రాంగ్ మార్గమే కావచ్చు, రాంగ్ మార్గం కావచ్చు, వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి వాళ్ళకి స్టెప్ దిగి మేము కాల్పుల విరమణ ప్రకటిస్తామన్నారు.
అవును
వీళ్ళు మరి శాంతి చర్చలకు వచ్చి మీరు లొంగిపోయి పార్టీ లొంగిపోయి లీగలైజ్గా మీరు ఉంటానంటే మేము అలో చేస్తామనంటే ఆయుధాలు అప్పచెప్పండి అని వీళ్ళు ఒక ప్రపోజల్ పెట్టొచ్చు కదా.
అవును.
అట్లా ఒక్క ఒక్క అడుగు కూడా వెనక్కి తీలే. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఆరు మార్చి మార్చికి మా మావోయిస్ట్ అనేవాడు ఉండకూడదు, మావోయిస్ట్ పార్టీ ఉండకూడదు అని. మావోయిస్ట్ పార్టీ ఉండదు, తర్వాత మావోయిస్ట్ పార్టీ పోతే కమ్యూనిస్ట్ అనేవాడు ఉండకూడదు, మార్క్సిజం అనేది ఉండకూడదు, చివరికి అలాగే వస్తారు. తర్వాత అసలు మాట్లాడేవాడు ఉండకూడదు, అసలు మాట్లాడేవాడు ఉండకూడదు.
అదేలే.
మేము ఇట్లా ఇందాక అన్నట్టు వేల వేల ఎకరాలు కార్పొరేట్లు పంపించేసుకుంటా ఉంటే సరిపోద్ది.
ఓకే,
ఈ ఈ యాంగిలే కనిపిస్తూ ఉంది. ఇది సమాజానికి అసలు పనికిరాదు.
Thank you Anjaneyaraju గారు, ఈరోజు విశ్లేషణలో పాల్గొనే అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఈరోజు.